హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఆలోచించారా మన ఉగాది పచ్చళ్ళలో ఆరు రుచులే ఎందుకుంటాయి అని? అలా ఉండడానికి అసలు కారణం ఏంటి? ఎందుకు ఈ రోజున పంచాంగ శ్రవణం చేస్తారు? అసలు ఈ పండుగ వెనుకున్న పురాణ కథలేమిటి? అసలు ఉగాది ఎందుకు మన జీవితంలో అంత ప్రాముఖ్యం కలిగి ఉంది? ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఉగాది గురించి మీకు తెలియని ఆశ్చర్యకరమైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఉగాది అనగానే మనకు కొత్త ఆరంభం, కొత్త ఆశలు, కొత్త సంకల్పాలు గుర్తుకు వస్తాయి. ఇది కేవలం క్యాలెండర్ మార్పు మాత్రమే కాదు, మన జీవితాన్ని కొత్త దిశగా తీసుకువెళ్లే ఒక అద్భుతమైన పండుగ. ఉగాది అంటే యుగాది, అంటే యుగ ఆరంభం అని అర్థం. ఉగాది భారతదేశంలో తెలుగు సంవత్సరమానాన్ని పాటించే తెలుగు ప్రజలు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల ప్రజలు నూతన సంవత్సర తొలి రోజుగా జరుపుకుంటారు. ఇది తెలుగు మరియు కన్నడ సంవత్సర ప్రారంభం. ప్రతి సంవత్సరం వసంత ఋతువులో మొదలయ్యే చైత్రశుద్ధ పాడ్యమి రోజున ఉగాది పండుగను జరుపుకుంటారు. ఇది తెలుగు, కన్నడ, మరాఠీ, కొంకణి ప్రజల ముఖ్యమైన పండుగలలో ఒకటి. ఈ రోజున సూర్యోదయానికి ముందుగానే లేచి నువ్వుల నూనెతో అభ్యంగన స్నానం చేసి కొత్త బట్టలు ధరిస్తారు. ఇంటికి మామిడి తోరణాలు కట్టి రంగురంగుల రంగవల్లులు వేస్తారు. విష్ణువు, లక్ష్మీదేవి, గణపతి పూజలు చేస్తారు. కొందరు బ్రహ్మదేవుని పూజ కూడా చేస్తారు. ఎందుకంటే ఉగాది రోజే ఆయన సృష్టిని ప్రారంభించారని విశ్వాసం. పూజలో పండ్లు, పువ్వులు, హారతి, ప్రసాదం నైవేద్యంగా సమర్పిస్తారు. ముఖ్యంగా ఉగాది పచ్చడి దేవుడికి సమర్పించి ఆ తర్వాత అందరూ తింటారు. ఈ పండుగలో ఉగాది పచ్చడి ఎంతో ప్రత్యేకమైనది. ఇందులో ఆరు రుచులు ఉంటాయి. వాటినే షడ్రుచులు అని అంటారు. ఉగాది పచ్చడి తీసుకోవడం అత్యంత ముఖ్యమైన సంప్రదాయం మరియు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ ఆరు రుచుల సమ్మేళనం జీవితం ఎలా ఉంటుందో తెలియచేస్తుంది. ఈ ఉగాది పచ్చడిలోని ప్రతి రుచి మన జీవితంలోని అనుభవాలను ప్రతీకగా ఉంటుంది. ఇది మన జీవితం ఎప్పుడూ ఒకటే కాకుండా వివిధ రకాల అనుభవాలతో నిండి ఉంటుందని సూచిస్తుంది. మన జీవితం అందమైన అనుభవాలతో నిండిపోవాలంటే అన్ని రుచులను అనుభవించాలి. అందుకే ఈరోజు మనం ఉగాది పచ్చడి ద్వారా జీవిత సత్యాన్ని నేర్చుకుందాం. బెల్లం తీపి అంటే సంతోషం. మన జీవితంలో ఆనందకరమైన సంఘటనలు, విజయాలు, మధుర జ్ఞాపకాలు మనల్ని ఉల్లాసంగా ఉంచుతాయి. బెల్లంలా తీయని క్షణాలు అందరికీ లభించాలి. ఇక పులుపు, చింతపండు. పులుపు అంటే ఆశ్చర్యం. మన జీవితంలో ఊహించని సంఘటనలు, కొత్త అనుభవాలు వస్తుంటాయి. ఇవన్నీ మనకు కొత్త దారులు తెరిచే అవకాశాలు. కారం అంటే మిర్చి, అంటే కోపం, సవాళ్ళు. జీవితంలో కొన్ని కఠినమైన పరిస్థితులు ఎదురవుతాయి, కానీ వీటిని ఎదుర్కొంటేనే మన బలం, సహనం పెరుగుతాయి. VAGARU, నిమ్మరసం.
నిమ్మరసం అనగానే నోటికి VAGARU అనిపిస్తుంది కదా. అలాగే మన జీవితంలో భయం, సందిగ్ధత, అప్రమత్తత కూడా ఉంటాయి. కానీ ధైర్యంగా ముందుకు సాగితే ఇవన్నీ అధిగమించగలం. చేదు వేపపూత. వేపపూత చేదుగా ఉంటుంది. అలాగే మనం కష్టాలను, బాధలను అనుభవించాలి. కానీ అవే మనల్ని బలంగా, సంయమనంతో ముందుకు నడిపిస్తాయి. ఇక ఉప్పు. ఉప్పు లేకుండా ఏ వంటకం రుచి ఉండదు. అలాగే జీవితంలో సమతుల్యత, సహనం, మానసిక స్థైర్యం ఉంటేనే మన ప్రయాణం ఆనందంగా సాగుతుంది. ఇలా ఈ ఆరు రుచులు మన జీవితంలోని అనుభవాలను ప్రతిబింబిస్తాయి. మనం సంతోషాన్ని ఆస్వాదించాలి, దుఃఖాన్ని అధిగమించాలి, సవాళ్లను ఎదుర్కోవాలి. ఉగాది నాడు కొత్త పనులు ప్రారంభించడం చాలా శుభప్రదం. స్నేహితులను, బంధువులను కలవడం కూడా ఈ పండగ ప్రత్యేకతలే. పండితులు పంచాంగం చదివి కొత్త సంవత్సరం ఎలా ఉండబోతుందో చెబుతారు. రాశిఫలాలు, శుభ అశుభ ఫలితాలు చెబుతారు. ఇది భవిష్యత్తును అర్థం చేసుకుని మంచి పనుల కోసం ప్రణాళిక చేసుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజు దేవాలయాలకు వెళ్ళి అర్చనలు, ప్రత్యేక పూజలు చేస్తారు. జనవరి ఒకటి నూతన సంవత్సరాన్ని గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాలు, అంతర్జాతీయంగా ప్రజలు జరుపుకుంటారు. ఇది పాశ్చాత్య క్యాలెండర్లో కొత్త సంవత్సరం మొదటి రోజు కావడం వల్ల ప్రపంచవ్యాప్తంగా సంబరాలు జరుగుతాయి. కాబట్టి జనవరి ఒకటి అంతర్జాతీయ నూతన సంవత్సరంగా ఉండగా ఉగాది మనకు సంప్రదాయ తెలుగు నూతన సంవత్సరంగా ఉంటుంది. ఉగాది మన తెలుగు సంవత్సరమానం ప్రకారం కొత్త సంవత్సరానికి ఆరంభం. భారతదేశంలో ప్రజలు వివిధ కాలమానాలను అనుసరిస్తారు. తెలుగు సంవత్సరం చంద్రమానం ఆధారంగా ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో సౌరమానం ప్రకారం నూతన సంవత్సరాన్ని జరుపుకుంటారు. దీనివల్ల వివిధ ప్రాంతాల్లో కొత్త సంవత్సరం పండుగ రోజులు కొంత తేడాతో వస్తాయి. ఉగాది లూనీ సోలార్ క్యాలెండర్ ప్రకారం నూతన సంవత్సరం జరుపుకుంటారు. లూనీ సోలార్ క్యాలెండర్లో చంద్రుడి స్థానం మరియు సూర్యుడి స్థానం ఆధారంగా నెలలు, రోజులు నిర్ణయిస్తారు. చంద్రమానం ఆధారంగా జరుపుకునే పండుగలు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో ఉగాది, మహారాష్ట్రలో గుడి పర్వ. చంద్రమానం ప్రకారం చైత్రశుద్ధ పాడ్యమి రోజున కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. కాబట్టి ఉగాది, గుడిపర్వ లూనీ సోలార్ క్యాలెండర్ ప్రకారం వస్తాయి. సాధారణంగా చంద్రమానం ప్రకారం నూతన సంవత్సరం మార్చి చివరి లేదా ఏప్రిల్ మొదటి వారంలో వస్తుంది. సోలార్ క్యాలెండర్లో కేవలం సూర్యుని స్థానం ఆధారంగా మాత్రమే సంవత్సరం, నెలలు, రోజులను విభజిస్తారు. సౌరమానం ఆధారంగా జరుపుకునే పండుగలు తమిళనాడు పుత్తాండు, బెంగాల్ పోయలా బైసాఖ, కేరళ విషు, ఒడిస్సా మహావిషువ సంక్రాంతి, అస్సాం బోహగ్ బిహు, పంజాబ్ బైసాఖి. సౌరమానం ప్రకారం ఈ పండుగలు మేష సంక్రాంతి నాడు జరుపుకుంటారు. అంటే సూర్యుడు మేషరాశిలో ప్రవేశించే రోజు నూతన సంవత్సరంగా భావిస్తారు.
సౌరమానం ప్రకారం నూతన సంవత్సరం ఏప్రిల్ పదమూడు లేదా పద్నాలుగున వస్తుంది. ఉత్తర భారతదేశ ప్రజలు ఉగాదిని జరుపుకోరు. కానీ చైత్ర నవరాత్రి అంటే తొమ్మిది రోజుల పండుగ తొలి రోజు ప్రారంభమవుతుంది. వారు కూడా నవరాత్రి మొదటి రోజున వేపాకులతో మిశ్రీ తినడం ఆనవాయితీగా పాటిస్తారు. ఈ విధంగా దక్షిణ భారతదేశంలో ఉగాది, ఉత్తర భారతదేశంలో చైత్ర నవరాత్రిని నూతన సంవత్సర పర్వదినంగా జరుపుకుంటారు. సంస్కృతంలో అరవై సంవత్సరాల చక్రాన్ని సూచిస్తారు. ప్రతి యుగంలో అరవై సంవత్సరాల చక్రం ఉంటుంది. ఉగాది నూతన సంవత్సరానికి ప్రతిసారి ఒక ప్రత్యేకమైన పేరుంటుంది. పంచాంగం ప్రకారం ఈ సంవత్సర నామాలు జ్యోతిష శాస్త్ర ప్రభావాల ఆధారంగా నిర్ణయించబడతాయి. ఈ అరవై సంవత్సరాల చక్రం తిరిగి తిరిగి కొనసాగుతుంది. ఉదాహరణకు పంతొమ్మిది వందల యాభై నాలుగు సంవత్సరానికి జయ అనే పేరు ఉండగా అదే పేరు రెండు వేల పద్నాలుగులో మళ్ళీ వచ్చింది. ఈ విధంగా ప్రతి అరవై సంవత్సరాలకు ఒకసారి పేర్లు తిరిగి వచ్చేలా వ్యవస్థ ఉంటుంది. ఉగాది రోజున ప్రతి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. కాబట్టి ప్రతి సంవత్సరం మార్చి లేదా ఏప్రిల్లో తెలుగు సంవత్సరం మారుతుంది. ఈ సంవత్సరం పేరు విశ్వావసునామ సంవత్సరం. ఉగాది పుట్టిన కథ కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. పురాణాల్లో ఈ రోజున బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించాడని చెప్తారు. సకల జీవరాశులు, సృష్టి, కాలచక్రం ఇవన్నీ ఉగాది రోజున మొదలయ్యాయని నమ్ముతారు. తెలుగు పురాణ కథల ప్రకారం ఈ సంవత్సర నామాలు మహర్షి నారదుని పిల్లల పేర్లే. ఒకసారి నారదునికి బోధించేందుకు విష్ణుమూర్తి ఒక మాయా ప్రపంచాన్ని సృష్టించారు. ఆ మాయలో ఒక స్త్రీ జన్మించింది. ఆమె అరవై మంది పిల్లలకు జన్మనిచ్చింది. కానీ వారంతా యుద్ధంలో మరణించాల్సిన దురదృష్టం కలిగి ఉన్నారు. ఈ సంఘటన నారదుడికి జీవిత సత్యాన్ని బోధించడానికి ఏర్పాటైంది. తరువాత విష్ణుమూర్తి నారదునికి వరంగా తన పిల్లల పేర్లే భవిష్యత్తులో సంవత్సర నామాలుగా ఉండాలని వరం ఇచ్చారు. అలాగే ప్రతి సంవత్సరానికి ఒక ప్రత్యేకమైన లక్షణం ఉండి ఆ సంవత్సర కాలంలో ఆ లక్షణాల ప్రభావం ఉంటుందని పేర్కొన్నారు. ఇలా తెలుగు సంవత్సర నామాలు కేవలం పేర్లు మాత్రమే కాకుండా ఆయా సంవత్సరాలలో జరిగే సంఘటనలకు, గుణాలకు ప్రతీకలుగా మారాయి. ప్రస్తుతం మనం శక సంవత్సర పద్ధతిని భారత ప్రభుత్వపు అధికారిక క్యాలెండర్గా ఉపయోగిస్తున్నాం. శక సంవత్సర పద్ధతి క్రీస్తు శకం డెబ్బై ఎనిమిది సంవత్సరం నుండి ప్రారంభమైంది. ఇది శాలివాహన శకము అనే పేరుతో కూడా ప్రసిద్ధి చెందింది. పురాణంలో శాలివాహన మహారాజు ఈ రోజున శక సంవత్సరం స్థాపించాడు. అందుకే మనం శకకాలాన్ని పాటిస్తూ ఉగాదిని ఆరంభ దినంగా జరుపుకుంటున్నాం. ప్రతి ఉగాదికి కొత్త శక సంవత్సరం ప్రారంభమవుతుంది. అరవై సంవత్సరాల చక్రంలో ప్రతి శక సంవత్సరానికి ఒక ప్రత్యేకమైన పేరుంటుంది. ఈ సంవత్సరం ఉగాది విశ్వావసు శక సంవత్సరంతో ప్రారంభమవుతుంది. విశ్వావసు ఈ చక్రంలో ముప్పై తొమ్మిదవ సంవత్సరం. ఈ సంవత్సరం రాజు సూర్యుడు, మంత్రి గురుడు అని పండితులు చెబుతున్నారు. ఇది సూర్యుని ఆధిపత్యాన్ని సూచిస్తుంది. విశ్వావసు అనే పదానికి విశ్వానికి సంబంధించినది అనే అర్థం ఉంది. ఈ సంవత్సరంలో ప్రకృతి, సమాజంలో మార్పులు, సవాళ్లు ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయని పండితులు సూచిస్తున్నారు. ఇలా ఉగాది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, భారతీయ కాలగణనలో ఒక విశిష్టమైన అధ్యయనం కూడా.
ఈ రోజున పండితులు పంచాంగ శ్రవణం చేస్తారు. కొత్త సంవత్సరంలో ఏమి జరగబోతుందో చెప్పే భవిష్యవాణి తెలుసుకోవడమే ఈ సంప్రదాయం వెనుక ఉన్న ఉద్దేశం. అసలు పంచాంగం అంటే ఏమిటి? పంచాంగం అనేది వేద జ్యోతిష శాస్త్రంలో సమయాన్ని తెలియచేసే సాధనం. ఇప్పటి కాలంలో మనం క్యాలెండర్, గడియారం ద్వారా సమయాన్ని తెలుసుకుంటున్నాం. కానీ హిందూ మతాన్ని అనుసరించేవారు పంచాంగాన్ని ఉపయోగించి శుభ అశుభ సమయాలను తెలుసుకుంటారు. పంచాంగం ద్వారా సూర్యోదయం, సూర్యాస్తమయం, చంద్రోదయం, చంద్రాస్తమయం మాత్రమే కాకుండా ప్రతిరోజు ఉన్న శుభ అశుభ ఫలితాలను కూడా, సమయాలను కూడా తెలుసుకోవచ్చు. పంచాంగం ఉపయోగం తెలియచేసే కొన్ని ముఖ్యమైన విషయాలు ఏంటంటే, రోజు మొత్తం ఎప్పుడు ఏ సమయం శుభంగా ఉంది, ఎప్పుడు ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు, పండుగలు, ప్రత్యేక ముహూర్తాలు ఎప్పుడు ఉంటాయి, గ్రహస్థితులు, రాశి ఫలాలు ఎలా ఉంటాయి. ఇలా పంచాంగం హిందూ సంప్రదాయాలలో ఒక అమూల్యమైన మార్గదర్శిని. ప్రకృతికి కూడా ఇది పునర్జన్మ లాంటిది. ఈ సీజన్లో కొత్త చిగుళ్ళు వస్తాయి, చెట్లు కొత్త ఆకులతో పచ్చగా మెరుస్తాయి. ఇది ప్రకృతిలో కొత్త ఆరంభానికి సంకేతం. రైతులకు, వ్యాపారులకు ఇది కొత్త ఆర్థిక సంవత్సరపు ప్రారంభం. కొత్త పంటల సాగు ప్రారంభమవుతాయి. ఉగాది రోజున పంచాంగ శ్రవణం ద్వారా భవిష్యత్తులో దేశానికి, వ్యక్తిగత జీవితానికి కలిగే ఫలితాలను తెలుసుకోవడం ఆనవాయితీ. ఉగాది పండుగ మనకు జీవితానికి సంబంధించిన అమూల్యమైన పాఠాలు నేర్పిస్తుంది. ప్రతి సంవత్సరం కొత్త ఆరంభం, పాత అనుభవాలను జ్ఞాపకాలుగా పెట్టుకుని తాజా ఆశయాలతో ముందుకు సాగాలి. సుఖదుఖాలను సమానంగా స్వీకరించాలి. జీవితంలో వచ్చిన ప్రతి అనుభవం మన ఎదుగుదలకు అవసరమే. మంచి మార్గాన్ని ఎంచుకుని ముందుకు సాగాలి. మంచి పనులు మొదలుపెట్టి శుభకార్యాలకు శ్రీకారం చుట్టాలి. సంస్కృతిని గౌరవించి మన సంప్రదాయాలను, కుటుంబ విలువలను గుర్తు చేస్తుంది. మరి మీరు ఉగాదిని ఎలా జరుపుకుంటున్నారు? మీ ఇంట్లో ప్రత్యేక సంప్రదాయాలు ఏమిటి? కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. ఈ గ్రాఫ్ చూడండి. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి మా తెలుగు స్టోరీస్ ప్లానెట్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరింత ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. ఈ ఉగాది మీకు ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, సంపదను అందించాలని కోరుకుంటున్నాను. మీకు, మీ కుటుంబ సభ్యులకు హృదయపూర్వక విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.